ఏరునైతే చూసేసి అసలు ఇది ఇందాక కూడా ఏరే వాళ్ళతో స్టార్ట్ చేయము, ఇప్పుడు బండి ఏమో స్టార్ట్ కావట్లే.
బ్రేక్ పట్టుకో, బ్రేక్ పట్టుకో. నేను పెద్ద పండు
ఉన్నాము, ఇంటికి అయితే వెళ్తున్నాము. వేరే అలా ఉంటది.
Hi hello guys, welcome back to our channel Suprajaram. ఈ రోజు అయితే మా villagevlog అయితే మీ అందరితో షేర్ చేయబోతున్నాను. ఈ వ్లాగ్ అంతా కూడా ఫుల్ ఫన్ ఫన్ గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఇలాంటి వ్లాగ్ అయితే ఫుల్ గా చూసేయండి. వ్లాగ్ అయితే చాలా అంటే చాలా నవ్వుకుంటారు మాతో పాటు మీరు కూడా. ఇదే వ్లాగ్ లో మేము రాజమండ్రి కూడా రీచ్ అయిపోతాము. ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ అండ్ హైప్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. పొద్దు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వచ్చేసి మా చలిమంటనైతే చూసారు కదా. ఇంకా ఇక్కడైతే అన్ని ప్యాకప్ చేసేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్ గా మార్నింగ్ టైమ్ లో 9 o'clock లేదంటే 10 o'clock అయితే వెళ్దాం అనుకున్నాము రాజమండ్రికి. ఇంకా మా నాన్న వస్తున్నారు అనేసి ఇంకా ఆగామన్నమాట. పిల్లల్ని మమ్మల్ని ఇంకా చూసి వెళ్దామని చెప్పేసి మా నాన్న అయితే వస్తున్నారని చెప్పేసి ఇంకా మధ్యాహ్నానికి అయితే పోస్ట్ పోన్ చేసుకున్నాము. మా విలేజ్ కూడా పక్కనే లేండి. ఇంకా అక్కడి నుంచి అయితే మా డాడీ వచ్చారు.
హాయ్ చెప్పు, ఇందులో హాయ్ చెప్దు రావే, చెప్పు హాయ్ ఇట్రా.
హాయ్
ఇగో
హాయ్ హాయ్.
ఇట్టాను
మా విలేజ్ కూడా పక్కనే లేండి. ఇంకా అక్కడి నుండి అయితే ఇంకా మా డాడీ అయితే వచ్చారనమాట మమ్మల్ని చూడడానికి అయితే మా నాన్న అయితే వచ్చారు. ఈయన నేను అనమాట మా నాన్న. ఇక్కడైతే వీళ్ళు ఇంకా టిఫిన్ చేసిన తర్వాత అయితే రైడ్కి అయితే వెళ్ళాలి.
Bye bye.
మా నాన్న వచ్చినప్పుడల్లా మా బాబు ఒకసారి, మా పాప ఒకసారి ఇట్లా రైడ్కి అయితే వెళ్ళాలి. అక్కడ మా పాపే నడిపిస్తుంది. నడిపిస్తుంది అంటే జస్ట్ రేజ్ ఇస్తుంది అనమాట అంతే. తను ఇంకా వెనక మా డాడీ పట్టుకుంటారు. ఇంక ఇది వచ్చేసి మా ఊర్లో బస్ అనమాట. మా ఇంటి ముందు నుంచే వెళ్తది మా విలేజ్ లో. ఇంకా వాళ్ళు అలా వెళ్ళి ఇలా వచ్చేసారు. పాప రౌండ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ బాబు వెళ్తున్నాడు అనమాట. ఇది కూడా అంతే, మా నాన్న వెనక నుండి జస్ట్ అలా పట్టుకున్నాడు. ఇంకా వాడే రేజిచ్చుకుంటూ ముందుకైతే వెళ్తున్నాడు అనమాట. ఇంకా పిల్లలు అంత ఫాస్ట్ గా ఉన్నారు అన్ని నేర్చుకోవడానికి ఈ రోజుల్లో పిల్లలు. ఇవి వచ్చేసి సజ్జలు అనమాట. ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను, రాజమండ్రి తీసుకెళ్దామని చెప్పేసి. పక్కనే మాకు పిండి గిర్ని ఉంది, అక్కడ పట్టించేసేసుకున్నాము. ఇది వచ్చేసి మా విలేజ్ లో కిచెన్ అనమాట. చిన్నది, ఎక్కువ సామాన్లు ఉండవు ఇక్కడ, కొన్నే ఉంటాయి, అవసరమైనంత వరకే ఉంటాయి. చాలండి, ఎందుకు ఎక్కువ సామాన్లు పెట్టేసుకున్నా పెద్ద క్లీన్ చేసుకోవాలంటే అది పెద్ద తలనొప్పి, అంతవరకు చాలు. ఇంక ఇక్కడైతే ఎగ్ టమాటా పులుసు అయితే చేసేసాను అనమాట కర్రీ. ఊర్లలో ఏంటంటే ఫాస్ట్ గా పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి, ఎందుకంటే ఎర్లీగా లేస్తాం కాబట్టి. ఇక్కడ 9 వరకు అయితే అన్ని పనులు కంప్లీట్ అయిపోయాయి, ఫ్రీగా అయితే కూర్చొని ఉన్నాము. ఇంకా ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యింది అసలు యుద్ధము. స్కిప్ చేయకుండా చూసేయండి, చాలా బాగుంటుంది వీడియో అంతా.
బండి నడుపుతానంటుంది మా కీర్తి, చూడండి పెద్ద సాహసమే.
ఎందుకు అరవబాకు పిన్ని, నడుపుతాను నాకు అలవాటు.
మెలకలు మెలకలు తిప్పకే.
మెలకలు మెలకలు అటు తిరిగిత్తురా,
ఎక్కుతున్నా, ఎట్లా నడుతుందో దీందే బాధ్యత.
చిన్నగా అరవబాకు అసలు నువ్వు. మెలకలు తిరిగి అరవబాకు, ఏం కాదు. మెలకలు నేను బ్రేక్ పట్టుకుంటా, అలవాటు.
హ్యాండిల్ చేయలేకపోతున్నా.
అమ్మో, మా కీర్తి నడిపేస్తుంది. మా కీర్తి, మా కీర్తి, మా కీర్తి.
చూసారు కదా, నేను మా కీర్తి అయితే రైడ్కి మా నాన్న స్కూటర్ అయితే తీసుకొని వెళ్తున్నాం అనమాట. చూడండి దారి, చూడండి దారి చూస్తేనే మీకు అర్థమైపోద్ది మెలికలు మెలికలుగా ఎలా ఉందో. దానికి అంతంత మాత్రము ఇంక నన్ను కూడా తీసుకెళ్తుంది. కొత్త కొత్తగానే నేర్చుకుంది, పర్లేదు. స్టార్టింగే కొంచెం సేపు అలా మెలికలు మెలికలు తిప్పుతుంది, కొంచెం ముందుకు వెళ్ళాక బాగానే స్ట్రేట్గా తీసుకెళ్ళిపోతుంది అనమాట. సో మేమిద్దరం కలిసి ఎంత దూరం వెళ్తామో చూస్తూ ఉండండి. మేమిద్దరం కలిసి ఎంత దూరం వెళ్ళామో 2-3 కిలోమీటర్స్ దూరం దాకా వెళ్ళాము. మా పక్కన ఇంకొక విలేజ్ ఉంది, ఆ విలేజ్ కూడా దాటేసుకొని ఒక ఏరు దగ్గరికి అయితే వెళ్ళాము. చూస్తూ ఉండండి అక్కడ ఎలా ఇరుక్కుపోయామో మేము, ఎంత ఇబ్బంది పడ్డామో చూస్తుండండి.
భయపడ్డ బాబు.
చూడండి, మా విలేజ్ నుండి 2 కిలోమీటర్స్ దూరంలో అయితే ఈ ఊరు ఉందన్నమాట. ఈ ఊరు పేరు వచ్చేసి ముప్పాల. ఇంత దూరం అయితే వచ్చాము. సో పర్లేదు, మా కీర్తి అయితే మంచిగానే తీసుకొచ్చింది. బోర్డు మీద నేమ్ కూడా చూసారు కదా, ముప్పాల ఇదంతా వచ్చేసి.
మీకు దగ్గరలో ఉన్న ఏరు దగ్గరకు అయితే వచ్చాము. ఇది ఏరా?
ఇంకా వెళ్ళొచ్చు
ఏరనమాట ఇదంతా వచ్చేసి.
అదిగో ఆడదాకా వెళ్ళాం. మొన్న మేము మునిగింది చూడు.
ఆహా, ఇక్కడికి వచ్చి వదిలేరా?
ఇక్కడ కాదు, దగ్గర ఈ నీళ్ళు లోతు ఉండవు. ఈ అంత కాళ్ళు మోకాళ్ళ దాకా కూడా ఉండవురా.
ఓకే, నువ్వు పో, నేను పోను, నేను రాను,
నువ్వు రాక నేను
నేను పోను,
అయ్యో నీళ్ళు ఏం లేవు, ఆడదాకా పోయిద్దాం.
వద్దు పో, నేను రాను.
పోదామైతే చూపి అయితే భయమా జలగా ఉంది అని ఏముండదు.
పోదాం చాలు. మరి
మొత్తానికి సాధించామన్నమాట. ఏరు చూద్దామని చెప్పేసి 2 కిలోమీటర్స్ దూరంలో అయితే వచ్చి చూసాము. ఇక్కడి నుంచి వెళ్ళాలి, అదే పెద్ద టాస్క్ ఇప్పుడు.
కీర్తి నేను ఎక్సెల్ బండే కదా, ఆ ఎక్సెల్ బండి మీద పెద్ద సాహసం చేసి మాకు దగ్గరలో ఉన్న ముప్పాల దాటాక ఒక చిన్న ఏంటి దీని పేరు, ఏరు, ఏరు దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది ఏరు అనమాట. చూసేయండి జాగ్రత్త. మా కీర్తి అయితే వాటర్లో దిగింది. ఏ రా ఇంకెనక్కి వచ్చేయ్.
ఓ దిగుతుంది కాలు.
మరి నాటకాలు చూడండి, దిగుదాం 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 అని చెప్పింది లోపటికి. చూసారా దిగంగానే ఎట్లా కాలు బుడకపోతుందో. అదిగో మళ్ళీ అక్కడికి పోయింది. నన్ను దిగమంటుంది, అది దిగింది కాక.
ఇదిగో ఇటు వెళ్తుంది.
వద్దులేవే రాయిటు. అరే రే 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 రే, ఏ రా, ఆడుకునే లేదు, ఆడుకునేది లేదు, ఏం లేదు రా. ఆడుతుంది చూడండి, అట్లే ఉండు షార్ట్
ఉంటుంది
అలా ఉంటుంది. ఆడవే ఏరంటే ఎలా ఉంటుంది, ఫ్రెష్ వాటర్ అనమాట. చెరువులలో అయితే స్టోర్ స్టోర్ ఉండిపోతాయి, ఇక్కడైతే అలా ఉండదు. ఇది ఫ్రెష్ వాటర్ చూడండి.
వాటర్, వర్షం పడినప్పుడు వచ్చిన వాటర్.
ఏరంటే పోతూనే ఉంటాయి కదా, అదనమాట ఏరు. ఇంకా కొంచెం లోపలికి వెళ్తే బాగుంటుంది, కానీ మేమంత సాహసం చేయదలుచుకోలే.
మా పిన్ని ఎలానివ్వట్లా.
ఎందుకంటే అదిగో చూడు, దాని కాళ్ళు ఆల్రెడీ ఊడకపోతున్నాయి. వెళ్ళకే లోపలికి, ఏ వద్దురా వచ్చి లోపలికి వెళ్ళకు,
ఆడుంటది పిన్ని లోతు. ఎంత భయం పిన్ని, ఇంత దూరం వచ్చి ఇక్కడ దాకేనా అయితే
లోపలికి వెళ్తుంది అది. నన్ను దిగమంటుంది, నేనైతే దిగను అమ్మ బాబోయ్. సో ఇదనమాట మాకు దగ్గరలో ఉన్న చెరువు, చెరువు అన్న ఏరు, ముప్పాల ఏరు. ఏరునైతే చూసేసి మళ్ళీ స్టార్ట్ అయితే అవుతూ ఉన్నాము ఇంటికి. చూడండి మా ఏరుని ఫైనల్గా. ఇప్పుడు మళ్ళా మా కీర్తి డ్రైవింగ్ మీద స్కూటీ నడుపుకుంటూ మా కీర్తి తీసుకొని వెళ్ళాలి ఇంటికి.
ఇంటికి తీసుకెళ్తుంది.
స్కూటీ, అదే స్కూటీ కాదు సారీ, ఎక్సెల్ టీవీఎస్ అంటారు కదా అది, ఎక్సెల్ బండి మీద తీసుకొని వెళ్ళాలి. దానికి సరిపోలే, వాటర్లో ఆడాలని ఉంది. ఇంకా రావే, బాగుంది ఇది. అసలు ఎప్పుడు ఎండిపోయే ఉంటుంది, వాటరే ఉండవు ఈ ఏర్లో. ఈసారి రావడం అంటే మొన్న తుఫాన్లకి చాలా వర్షాలు పడ్డాయి కదా తుఫాన్ అప్పుడు. మొన్న తుఫాన్ వచ్చింది కదా, చాలా తుఫాను, ఆ తుఫాన్కి వచ్చిన వాటర్ అనమాట అవి. బండి మాత్రం బాగా నడిపింది, కానీ స్టార్ట్ చేయడం మాత్రం పెద్ద యుద్ధమే.
శివయ్య
బండి మాత్రం స్టార్ట్ చేయడానికి చూడండి, కొట్టాలి, కొట్టు,
అది అసలు రావట్లేదు,
అస్సలు అవ్వట్లేదు అనమాట. ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ మాత్రం ఎవరు లేరు. పెద్ద యుద్ధమే చేస్తుంది మా కీర్తి.
బలం లేదు, లేకపోతే
అది నువ్వు అది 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 కొట్టంగానే ఇక్కడ స్టార్ట్ చేయవే.
స్టార్ట్ చేస్తున్నా పిన్ని.
అగో ఎవరు వస్తున్నారు, ఆపుదాం. బండి స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్, లేదంటే వెళ్ళలేము, ఇక్కడే ఉంటాము. దగ్గర దగ్గర ఒక 3 కిలోమీటర్స్ దూరంలో వచ్చాము, అంతేనా?
2 కూడా ఉండదు.
2 కిలోమీటర్స్ దగ్గర దూరంగా వచ్చాం. వీటి నుంచి వెళ్ళాలి మేము. 2 కిలోమీటర్ల దూరంకి అయితే వచ్చాము. ఇప్పుడు బండి ఏమో స్టార్ట్ కావట్లే.
ఆయిల్ అయిపోయింది ఏమో.
ఆయిల్ ఏమైపోలేదులే, ఆయిల్ ఫుల్ ట్యాంకే ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటారు మేము చెప్పండి? అమ్మో తీసుకొచ్చి ఇక్కడ వేసింది.
బండి స్టార్ట్ అయితలేదు. ఎవ్వరు లేని కూడా లేరు ఇక్కడ. అడుగుదామంటే బండి స్టార్ట్ చేసి ఇచ్చేటోళ్ళు. ఫోన్ తెచ్చాంగా, ఇంకేంది, నెట్టుకుంటూ అక్కడి దాకా వెళ్దాం మరి. ఆ ఇంట్లో అక్కడ ఎవరో ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు దగ్గర అడుగుదాము. బండి స్టార్ట్ అయితలేదు ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి ఎట్లా వెళ్ళాలి చెప్పండి.
భయం వేస్తుంది మా పిన్నికి.
ఎందుకు వెళ్ళారు అంత దూరం అంటారా? సో సరదాగా అయితే వచ్చాము, కానీ బండి స్టార్ట్ అయితలేదు, చూడాలి. స్టార్ట్ అయితలేదు అంటే స్టార్ట్ అవుతుంది, కానీ ఆమెకు స్టార్ట్ చేయడం వస్తలేదు. ఆమెకు స్టార్ట్ చేయడం వస్తలేదు. ఇందాక కూడా వేరే వాళ్ళతో స్టార్ట్ చేయించుకొని వచ్చాము ఇంత దూరము. ఇప్పుడు ఆమెకు స్టార్ట్ చేయడం వస్తలేదు. పెట్రోల్ ఉంది, బండి మాత్రం పర్ఫెక్ట్ ఉంది, ఆమెకి స్టార్ట్ చేయడం వస్తలేదు అంతే. కానీ ఎవరు కనిపిస్తలేరు ఇక్కడ ఎవరితోటన్నా స్టార్ట్ చేయించుకుందామన్నా.
కొన్ని బండ్లు ఇది నొక్కగానే స్టార్ట్ అవుతుంది.
కొన్ని అయితే ఇట్లా నొక్కగానే వచ్చేస్తాయి. ఇది మరి ఇట్లా కిక్ కొట్టాలి బాగా,
కిక్ కొట్టడం గిట్టట్లేదు.
రావట్లేదు అనమాట మాకు. సరేరా నెట్టుకుంటూ వెళ్దాము, అక్కడ దాకా నెట్టుకుంటూ వెళ్దాం. అక్కడ ఎవరో ఇల్లు ఉంది కదా, ఆ ఇంట్లో ఎవరైనా ఉన్నారేమో జెంట్స్ అడుగుదాం.
ఆహా, అదే కామెడీ పిన్ని.
నెట్టుకుంటూ పోతున్నాం అనమాట. చూడండి చూడండి, ముందుకెళ్తే ఎవరైనా ఉంటారేమో చూసి వాళ్ళతో స్టార్ట్ చేయించుకుంటాం. మాకు రావట్లే. ఏంటంటే మాకు ఇంత బాధ చెప్పండి. ఏదో లాంగ్ డ్రైవ్ తీసుకెళ్తా పిండి అని అన్నది తీసుకొచ్చి
నాకైతే అలుపు వచ్చింది, మా పిన్ని అయితే తీసుకెళ్తుంది.
పెద్ద నడిపే వాళ్ళలాగా వచ్చాము. ఇది అక్కడ ఎవరైనా కనిపిస్తారేమో చూడాలి.
నువ్వే అడగాలి, నేను అడగను.
అడుగుతా,
కాదు, దానికి ఏదో ప్రాబ్లం పిన్ని.
ప్రాబ్లం ఏం లేదు,
మా ఊర్లో టెంకాయలు అవి ఉండి అసలు.
వేగం నుంచి నెట్టుకుంటూ వస్తున్నాము.
మా అల్లడుగు వాడు వాడు తెలుసు పిన్ని, వాడు చూడు, వాడు వస్తాడు చూడు. ఇప్పుడు బండి స్టార్ట్ చేయవా అంటే వస్తాడు చూడు, వెనకోడు బండోడు. అడుగు అడుగు వస్తాడు ఖచ్చితంగా. అడుగు పిన్ని.
బ్రదర్ బ్రదర్ కొంచెం బైక్ బైక్
రాలా, కరెంట్ లేదన్నా మధ్యలో
చెప్పిల్ల
కొంచెం అలాగే వీడియో అలాగే.
నేనందుకు చేసుకొచ్చి ఎందుకు వేస్తే పలుకురు ఉన్నారంట.
అది ఊరికి స్టార్ట్. అక్కడ తిప్పు పిన్ని, కీస్ బంద్ చేసి
ముప్పాలుగా వచ్చాము.
చూడు. నన్ను అన్నావు నువ్వు, ఆ అబ్బాయికే రాలా.
ఈ తిప్పాలి కదా. అన్నా.
ఓకే ఓకే అమ్మా.
Thank you.
Bye.
నడుపుతావా? నడిపేదా? తనని పెద్ద పండు కింద పెద్ద మా పిన్ని అయితే చూడండి. చెయ్యండి చెయ్యి.
ఉన్నాము, ఇంటికి అయితే వెళ్తున్నాము వేరే వాళ్ళతో స్టార్ట్ చేయించుకొని. మొత్తానికి మా కీర్తి నేర్పిస్తుంది నాకు. ఏంటి ఇది బలం సరిపోతుందా?
పో పిన్ని, స్లోగా పోనీ పోనీ, పడవలే పోనీ, పక్కకు రా పాపా. ఇంక పా పిన్ని, నువ్వు స్లో చేయి, నేను వెనకలే ఉన్నాలే పాపా. స్లోగా బ్రేక్ పట్టుకో, బ్రేక్ పట్టుకో పాపా, స్లో చేయి బాకు, కాలు పైన పెట్టు. ఆపు బాకు పాపా, ఆపు బాకు.
నువ్వు ఎక్కువ కాసేపు ట్రై చేద్దాం.
అమ్మ వద్దమ్మా,
పడేయం కదా, పడితే ఇద్దరం పడతాం.
నా పెళ్లి కావాల్సిన పిల్లని మాట్లాడు ఫస్ట్. ఫస్ట్ ఎయిడ్ తిప్పుకో, హ్యాండ్ తిప్పుకో.
అది నువ్వు అలాగే, నాకు భయం అవుతుంది.
సరే నేను సైలెంట్ ఉంటాను.
అట్లే ఉండు.
కాలు పైన పెట్టు ఫస్ట్. చూడు, పర్లేదు పిన్ని బాగానే నడుస్తుంది.
ఉంటారు ఆడదాకా వెళ్ళాక ఆపుదాంలే బాగానే.
తీస్తున్నాను చూడు,
చూడట్లేదు. అంటే వెనక బలం ఉంటే అప్పుడు ఆగుతుంది, లేకుంటే మోయలేకపోతున్నాను.
కారు వస్తుంది, కారు పెట్టు, సైడ్ తీసుకో, సైడ్ తీసుకో, సైడ్ తీసుకో.
చెరువులో వాటర్ చూసారా ఎన్ని ఉన్నాయో. ఇది వచ్చేసి బావి, బావి అనమాట, మా ఊరి బావి. చూస్తారా? వావ్, వాటర్ ఎన్నిగానం ఉన్నాయి. ఇది బావి మా ఊర్లో. ఇది వచ్చేసి బావి, చెరువు. వాటర్ చూసారా ఎన్ని ఉన్నాయో. ఫస్ట్ టైం, లేకుంటే ఎప్పుడు చెరువు అంతా ఎండిపోతూ ఉండేది. ఫస్ట్ టైం ఉన్నాయి అన్ని వాటర్.
చూసారు కదా మా తిప్పలు ఎలా ఉన్నాయో. అసలు బైక్ నడిపే విషయంలో అయితే ఇంకా ఫుల్ అంటే ఫుల్ నవ్వుకున్నాం మేమైతే. నాకైతే కొంచెం రేజ్ ఇవ్వడం, బ్రేక్ అవి రెండు అయితే తెలుసు. ఇంకా దాని ప్రకారం అయితే ప్రాక్టీస్ చేశాను అనమాట.
ఇక్కడ వచ్చేసి రీల్స్ తీద్దామని చెప్పేసి ఇంకా రిహర్సల్ చేస్తున్నాం అనమాట. ఒకరు చక్కగా వేస్తే ఒకరు చక్కగా వేయట్లేదు. ఇంకా అలా అయితే సరదా సరదాగా అయితే గడిచింది. ఇంకా ఈ 2-3 డేస్ మా విలేజ్ లో అయితే ఈ రీల్ అయితే రాదులేండి, వస్తుందేమో అని చూస్తారేమో. ఈ రీల్ అయితే పోస్ట్ చేయము, ఎందుకంటే అట్టర్ ఫ్లాప్ అయింది. ఒకరం చక్కగా వేస్తే ఒకరం చక్కగా వేయట్లేదు అనమాట. జస్ట్ చిన్న మెమొరీ లాగా ఉండిపోతుంది అని చెప్పేసి అలా పెట్టేసా. ఈ రీల్స్ అన్ని చూసేసి ఓ సుప్రజాకి సూపర్ డాన్స్ వచ్చు అనుకుంటారేమో, అస్సలు అట్లా మాత్రం అనుకోకండి, రానే రాదు. గుంపులో గోవిందలాగా పిచ్చి పిచ్చిగా ఎగరమంటే ఎగురుతాము, అంతవరకే వచ్చు మనకి. ఇలా సపరేట్ గా సాంగ్ కి తగ్గట్టు లిప్ మూమెంట్ ఇస్తూ చేయాలంటే అది మనతోని కాదు. ఇదంతా కూడా ఇక్కడ అనుష ఉంది చూసారా, మా సిస్టర్, ఆ అమ్మాయే నేర్పింది అనమాట. తను చెప్తూ ఉంటే మేము చేస్తూ ఉన్నాము. ఇంతకుముందు ఒక రీల్ చూసారు కదా నాగార్జునది, అది కూడా తినే నేర్పింది అనమాట మాకు. సరదా సరదాగా అయితే 3 డేస్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇదంతా అయిపోయాక ఇంకా రాజమండ్రికి అయితే ఆ రోజే బయలుదేరుతున్నాము. ఇంటి నుండి 1 o'clock అయితే ఎగ్జాక్ట్ గా బయలుదేరాము. ఇంకా ఇక్కడైతే మా నాన్నమ్మకైతే బాయ్ చెప్పేసి మా అత్తయ్య అయితే ఎదురొచ్చేస్తున్నారు అనమాట. అందరికీ బాయ్ బాయ్ చెప్పేసాము. ఇంకా మా సిస్టర్ వాళ్ళు అయితే రాలే, కొంచెం ఆ రోజు అయితే వాళ్ళు కొంచెం బిజీ ఉండే, ఎవరికైనా పనులు ఉంటాయి కదా, ఇంకా బిజీలో సరిపోయింది వాళ్ళకైతే. సరే ఇంటి నుండి అయితే బయలుదేరాము. ఇంకా ఒంగోలు అనమాట. ఇంటి నుండి అయితే 1 o'clock కి బయలుదేరాము. ఏ టైం వరకు వెళ్తాము చూడాలి, 7 hours అయితే జర్నీ కదా, ఇంకా చూడాలి ఏ టైం వరకు వెళ్తాము. ఇంకా మా పిల్లలు అయితే పడుకొని పోయారు. ఈసారి అయితే కార్ ఎక్కగానే నిద్ర వచ్చేసింది వాళ్ళకైతే. ఒంగోలు, గుంటూరు, చిలకలూరిపేట ఇవన్నీ అయితే క్రాస్ అయిపోయాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇదంతా వచ్చేసి మంగళగిరి అనమాట. చూడండి మంగళగిరి అయితే ఎంత పెద్దగా ఉందో. నేను అసలు ఎప్పుడు ఎన్నిసార్లు వచ్చాను కానీ ఎప్పుడు గమనించలేదు. ఇదంతా వచ్చేసి మంగళగిరి అంటే అసలు ఎంత పెద్ద సిటీయో మంగళగిరి అయితే. నెక్స్ట్ అయితే కృష్ణా నది, విజయవాడకి అయితే వచ్చేసాము. కృష్ణా నదిని అయితే చూసేయండి. వాటర్ అయితే ఎక్కువ లేవులేండి, తక్కువనే ఉన్నాయి, లాస్ట్ టైం చూసారు కదా. ఇంక ఇదంతా వచ్చేసి విజయవాడ కూడా దాటేసి రాజమండ్రికి అయితే వచ్చేసాము. 10 minutes తక్కువ 7 అయితే అయ్యింది అనమాట. 7 hours అయితే పట్టింది. 1 o'clock కి బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి 7 అయితే అయ్యింది. సో ఇది ఫ్రెండ్స్ villagevlog వచ్చేసి చూసారు కదా ఎంత ఫన్ ఫన్ గా ఉందో. మీ అందరికైతే నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please like and share, subscribe. Next వీడియోలో కలుద్దాం. Bye bye.